Hello friends, అందరు ఎలా ఉన్నారు?
nursing రావు దగ్గర
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఇది తవ్వుతున్నది అయితే అడవి పిండి దుంప అనమాట.
ముక్క
మా గిరిజనులు బాగా ఇష్టపడి దీన్ని తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న ముక్క విరిపేశారు, వీళ్ళు బాగా తవ్వారు.
చిన్నదా ఇక్కడ నర్సింగ్ రావు దగ్గర
చిన్న చిన్న ముక్కలు అలా బయట తీస్తున్నాం. మేమైతే ఈరోజు చిన్న పని మీద బయటకు వెళ్ళినప్పుడు మాకు ఈ దుంప కనిపించింది.
నర్సింగ్
ఆ పని మానుకొని మేము ఈ దుంప కోసం అయితే కష్టపడుతున్నాము.
లాస్ట్ అది
చూడండి, ఇలా మట్టి తీసుకొని ముందుగా మట్టి తీసేసి అది దుంప ఎక్కడ దాకా అయితే దిగుందో అక్కడ దాకా తవ్వేసుకోవాలి ఫస్ట్గా.
బాబు బాబు దగ్గర దాచిన మంది
మన వాళ్ళు అయితే తవ్వుతున్నారు, చూద్దాం.
రజనా ప్రతాప్లత ఎరడ తప్పులు డాలనా పెట్టేసినారా? ఓడి అమ్మ ఆపుతుంది ఆడ ఆడ ఫోన్ కాపుతుంది రావణ
ఈ ఊర్లో అయితే కరెంటు వైర్ తెగిపోయింది.
చాలు సి
అందునిమిత్తం మేము కరెంటు వైర్ మళ్ళీ బాగు చేద్దాం కదని లైన్మెన్ గారికి ఫోన్ చేసి మేము వైర్ని కట్టడానికి వెళ్తున్నాం అనమాట.
వాస్తలా అడే కాంట హోటల్ వస్తుంది ఆడే మనం ఆప్సనా
దారిలో ఈ దుంపలను కనిపించింది. చూడండి ఫ్రెండ్స్,
ఏ రాతి బాయ్
చాలా పెద్దగా ఉన్నాయి దుంపలు అయితే.
యా
అయితే రోడ్డు తవ్వే బండి అనమాట, తవ్వేసింది. దాని పక్కనే అది దుంప తీగ ఉంది, దాంట్లో అయితే దుంపలన్నీ.
తీస్తాడే మిస్తి
మనోడైతే బాగా కష్టపడుతున్నాడు. మనోడి కోసం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
మంచి మంచి పీసులు అయిపోయిందా? ఇంకా కిందకి వెళ్ళినట్టుంది చూడు.
నేనైతే తప్పకుండా ఈ వీడియో నాకు చూసే వాళ్ళకి నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి దుంప అయితే ముక్కలైపోయింది.
చూడు రాయి దగ్గర అంటుకొని పోయింది.
చాలా దుంపలు ఉన్నాయి.
అయిపోయిందా? రాయివా
కింద పక్క.
కుమార్ పట్టుకో
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా ఫ్రెండ్స్? ఈ కటింగ్ కర్ది అమ్మాయా మామా సూపర్ మామ.
పట్టుకో మామా, నువ్వు పట్టుకో దుంప పట్టుకో, ఇటు చూడు.
ఓ సూ పట్టుకో మామ. ఇదో చూస్తున్నారు కదా, ఇంత చక్కగా ఉన్నది ఈ దుంప, ఎంత చక్కగా ఉన్నది
చూస్తున్నారు కదా.
అదో
వేసావా?
హా హా హా. ఓ మెల్లగా తవ్వని అక్కడ కూడా ఉంది మామ. అయ్యో ఎందుకంత పాడు చేస్తున్నావు మామ?
తమ్మ మాత్రం తవ్వుతామో లేదో కానీ
కలుపుతున్నాయమ్మా.
కలిపేద్దాం. అక్కడ కూడా
ఇది కూడా దుంపే కదా, తినడమే
కదా, తినేయడమే. ఎప్పుడైనా తిన్నారా ఫ్యాన్స్?
తిన్నారా ఫ్రెండ్స్?
ప్యాంట్స్.
రాయ్ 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 రాయ్.
అయ్యో దుంప తప్పినట్టు అవ్వట్లేదే.
మనోడైతే పులిలాగా సింగిల్గా పోరాడుతున్నాడు చూడండి. ఒకసారి ఇటు చూడు, మా కష్టం కోసం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
చూడు యా అదోరా ముక్క పడిపోయింది,
కోడి గుద్దలాగా ఉంది ఇది.
మొత్తం ఇక్కడ ఉన్నావు, రా రావు రే
బావా.
దగ్గర జూమింగ్ కరో. వజ్రాలు వజ్రాయిలా ఉన్నాయి
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దుంపలు చాలా ఎక్కువ మట్టుకు వచ్చింది. మాకైతే చాలా సంతోషం అనిపించింది.
ఈ వీడియో ఫుల్ రికార్డ్ చేద్దాం.
సో మీకు అంత క్లారిటీగా కనిపించకపో ఉండొచ్చు, వీడియోలో కాస్త కొద్దిగా తక్కువలా కనిపించుండొచ్చు. మాకైతే చాలా ఎక్కువ అనమాట అది. మేము మా కళ్ళతో చూసాం కాబట్టి చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. అంటే మేమున్న టీంకి అయితే చాలా కేసు వచ్చింది మేము పంచుకుంటాం.
దొరుకుతున్నది
సో ఫ్రెండ్స్, కెమెరా తక్కువ బడ్జెట్ లేదు కాబట్టి అంత క్లారిటీగా రాలేదు ఫోను. చూడండి చాలా క్లారిటీగా వస్తుంది, క్షమించాలి. మీ సపోర్ట్ ఉంటే నేను వీలైనంత త్వరలో ఇంకో మంచి కెమెరా ఫోన్ తీసుకుందాం అనుకుంటున్నాను.
జాగ్రత్త, నువ్వు మళ్ళీ చూడు పొడుస్తున్నా, నువ్వు కింద పడతావు, గుంపం నీ మీద పడేసుకుంటా. అదిగో సక్కర బార సక్కర బార
యా
ఇలాంటి వీడియోస్ నేను చాలానే
సక్కర బార అయిపోతుంది.
చక్రపర
చేస్తాను. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు, అంటే మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చక్రబాయ్
సబ్రకాయ బ్రో సబ్ర
సబ్స్క్రైబ్ చేయండి.
కాదు
ఇక్కడ నుంచి స్టార్ట్,
అది కూడా
దుంపలు నెక్క ఎక్కడ పొడిచేస్తామని చూస్తున్నా, విరిగిపోయింది ఒక ముక్క.
ఇలా కింద వచ్చేసరికి ఇక్కడ చాలా ఎక్కువ వచ్చేసింది.
అది అది కాదు, అది కాదు.
చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు.
అంతేనా అంతేనా ఆ దుంప అంతేనా?
సో అందరు నన్ను మాత్రం నువ్వు చే
అక్కడ నుంచే స్టార్ట్ అయింది.
వావ్
బంగారు ఫుల్.
అమ్మాయి లేదు లేదు లేదు.
ఆహా, కాదు కాదు కాదు,
దుంపలు అయితే చాలా మటుకు పైనుంచి
అమ్మాయా
భలే ఉంది కదా మామ అక్కడ.
కింద దాకా, అంటే మ్యాక్సిమం ఆరు అడుగుల దాకా కిందకి వెళ్ళిపోయింది బాగా.
నరసింహ
ఇంకా లాస్ట్లో కనిపిస్తుంది ఆ దుంపలన్నీ ఒకేసారి తీస్తారు
అదే అక్కడ అక్కడ తెప్పే కదా, అది మళ్ళీ మొలుస్తుంది అది.
భవానీ తెంపేసింది.
అనమాట, ముక్కలు విరగకుండా. చిన్న కిందదైతే అడుగులో అయితే తీ విరిపేస్తారు.
మొలుస్తుంది మొలుస్తుంది, అక్కడ తెంపే మరి, తెంపేయే అక్కడ తెంపే.
ఏమైనా విరిగి చేస్తే చూడు, నీదే తప్పు.
అస్సలు అది అలాగే రావాలి. అలా చూస్తావు.
ఇప్పుడు సింగి చేస్తే
అమ్మో వాడేంటో వాడి దమ్మేంటో.
అవి తక్కువలో అవుతాయి.
మీద నుంచి పుడుచుకో, మీద నుంచి పుడుచుకో.
అయ్యో
తప్పు కోడిస్తావు చూడు, తప్పు చేసావు.
ఈరోజు పార్టీ.
మెల్లగా తవ్వని అదుంప కోసం మెల్లగా.
అది చూడు ఎంత నీట్గా ఉంది బాబా అది.
మెల్లగా మెల్లగా. అయ్యో
అయ్యా
పా
కర్రీ గుణ ఏంట్రా బాబు? కర్రీ కాదురా, తెల్లగా ఉన్నాయి.
కర్రీ ఉన్నాయిరా.
కర్రీ అంటే కట్టకట్ట ఉండవాలి కర్రీ.
అదే కర్రీగా ఉన్నాయి, కట్టకట్టగా ఉన్నాయి,
తెల్లగా తెల్లగా ఉన్నది, మెల్లగా
భలే కట్టకట్ట ఉన్నాయిరా.
ఆ చెట్టు వేర్లాగా ఉన్నాయి, అది చూడు.
నొక్కి పట్టదు, అది చిన్నది అయిపోయింది.
ఎందుకు ఇంత కొద్ది పెద్ద
ఈ అందరిని తీసుకొచ్చాను వచ్చేసి దుంపలు ఇస్తారు కదా.
మేము ఉడకబెట్టుకోవడానికి అయితే ఈ చిన్న తబేలా తీసుకున్నాం. ఈ తబేలకి అయితే ఇప్పటికే ఫుల్ అయిపోతుంది.
రెండు సార్లు రా. నీళ్ళు రా, నీళ్ళు కోసం మళ్ళీ మొదలు నుంచి కాదు, మొత్తం మొత్తం సరిగా తీ. కౌకు
ఆహాహాహా.
అంతలా బంగారు పాడలాగా తీసేదానికి అంతలా పాడు చేస్తావురా.
రోడ్డు కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళకి గిఫ్ట్ గా ఇచ్చారు, అందుకే అందరూ సక్రబాయ్ చేయండి. సక్రబాయ్ సక్రపర
సర్పకాయ్.
ఇటు తిరువా. బాగుంది బాగుంది.
చాలా బాగుంది, తినకుండానే చెప్తున్నాము, చాలా బాగుంది.
చూడడానికి బాగుంది, తినడానికి
దుంపలు ఎప్పుడు తిన్నారో లేదో కానీ చాలా బాగుంది. కింద కింద
చూస్తా ఎప్పుడు తీస్తారా?
ఇప్పుడు మనం దీనికోసం వచ్చినట్టుంది.
నిజంగానే మా మరిది వచ్చాము.
ఏమైనా చూడు, ఇప్పుడు వేసేస్తారు అందరు ఉన్నారు. ఓరే, ఇక్కడ ఉన్నవారు అందరూ మేడ మేడాలు వారు జాగ్రత్త చూడు, వేసేస్తారు
అందరు అంటిస్తారు వెనక నుంచి.
అంటేస్తారు చూడు, పెంటు మధ్య
అంటిస్తారు.
తెల్ల తెల్లగా ఉన్నది, వైట్ పేపర్ లాగా.
జలపాతం వైపు గీస్తే ఎలాగుంటది అలాగుంది.
చూడండి, మాతో వచ్చిన చిన్న చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు. అయితే వీళ్ళు చూడు సిగ్గుపడిపోతున్నాడు, బాగా సిగ్గుపడుతున్నాడు.
ఏ నిండిపోయింది, పట్టదు తపేలా పట్టదు.
ఫుల్గా అయిపోయింది. ఇంకా దుంపలు పోవాలని ఉన్నాయి,
రాజన్న ఎందుకు చిన్నది తెచ్చి కాదు అలా భాస్కర వాళ్ళ దగ్గర వెళ్తారా?
ఇంకా తీస్తూనే ఉన్నారు దుంపలన్నీ అలా చాలా మట్టుకున్నాయి.
హోలు ఉన్నది కానీ ఇవ్వట్లేదు, ఇది కూడా ఇవ్వట్లేదు. హోల్ తెచ్చుకుందామా కానీ
ఆ బాగుంది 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 బాగుంది.
ఇటు చూపించు, ఇటు చూపించు, కానీ ఇటు చూపించు.
అలాగే అలా అలా తీసే బాబాయ్ అలా.
ఓ విరిగిపోద్ది గారు చూడు,
పడుకోండి పడుకోండి పడుకోండి, గట్టిగా పడుకోండి.
అరే విరిగిపోద్ది.
వద్దురా,
చాలా బరువు
అలా పైకి తీయండి నెమ్మదిగా.
ఇది రాయి ఒకటి
యూట్యూబ్
చూడు, ఆ దుంపలకి ఎంత ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, అయితే మొత్తానికి దుంప మొత్తం తీసేసారు.
ఇటు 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 తిరగండి ఇటు.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి సాధించారు. వీళ్ళిద్దరైతే కొట్టుకుంటున్నారు, అది ఒక్కనే నేను పట్టుకుంటే నేను పట్టుకుంటా అన్నట్టు.
వెనకాల బామ్మర్ది.
కింద ముక్కలన్నీ విరిపేశారు కానీ ఇంకా చాలా హైట్ ఉంది.
భరతనాట్యం
బాగుంది బాగుంది.
చూడండి, చూస్తున్నారు కదా, మీ ప్రాంతాల్లో
ఓకే,
చూశారు కదా,
ఇలాంటి దుంపలు ఉంటాయేమో.
చూసేసి అందరినీ సక్రబాయ్ చేయండి.
మన వాళ్ళ టాలెంట్ కోసం ఒక సబ్స్క్రైబ్ ఇచ్చుకోండి.
విసరండి. వీడు దుంపలకి ఎక్కువ కక్కుగుద్దా.
ఫోటో తీ, ఫోటో తీ, ఒకటి ఫోటో తీ. అదేంటి గుర్రం లాగా ఉన్నది,
అదే మీది బొక్కలాగా ఉన్నది ఇది.
అది కింద కూడా తీయ, కింద కట్ అయిపోతున్నది. అదేదో దేనికో పట్టినట్టు.
వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పైన పోస్ట్ చేస్తే మాత్రం మన
పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా గంట సింబల్ని క్లిక్ చేసుకొని ఉంచుకోండి. మనం చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. Thank you, thank you for watching. Bye bye friends, bye.